అధ్యాయము పన్నెండవ వచన భాగంలో రాయబడిన సంగతి జ్ఞాపకం చేసుకుంటే, దానియేలు ఐదు పన్నెండులో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి మనం ధ్యానం చేద్దాం. దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడు. గట్టిగా చప్పట్లు, దేవునికి మహిమ కలుగునుగాక. ఏ బుద్ధి కలిగిన వాడు అంటే దానియేలు శ్రేష్టమైన బుద్ధి అమ్మా. మనకు కూడా శ్రేష్టమైన బుద్ధి ఉండాలి. ఇప్పుడు సుబుద్ధి ఎవరిది? దావీద్ది. స్థిర బుద్ధి ఎవరిది? మోషేది. దానియేలుదో ఏ బుద్ధి? శ్రేష్టమంటే శ్రేష్టమంటే అర్థం ఏంటి? సుబుద్ధి కంటేనో, తర్వాత స్థిర బుద్ధి కంటేనో శ్రేష్టమైన బుద్ధి ఎవరిది? దానియేలుది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అమ్మా కూరగాయలు వచ్చినాయి, కూరగాయలు కొనుక్కునేటప్పుడు ఏం కొనుక్కుంటాను? శ్రేష్టమైనవేగా. వస్త్రాలు వచ్చినాయి, ఏం కొనుక్కుంటావు? శ్రేష్టమైనవే కదా. భోజనం తింటావు, ఏం తింటావు? శ్రేష్టమైనదే కదా. మరి దానియేలు కూడా బుద్ధి ఎలాంటిది అంటే గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడు. శ్రేష్టమైన బుద్ధి. తను ఎంత బుద్ధి కలిగిన వాడంటే రాజులు సైతము దానియేలును చూసి లోబడతారు, భయపడతారు. రాజులు సైతము దానియేలుకి స్నేహితులు అవుతారు. రాజులు ఎవరైనా ఒక సామాన్య మనిషితో సహవాసం చేస్తారా? చెప్పండి. సహవాసం చేయటానికి వీలు పడదు, సహవాసం చేయరు. కానీ దానియేలుతో ప్రియ దేవుని బిడ్డలారా రాజులు సహవాసం చేస్తారు. అంటే దానియేలు బుద్ధి ఎంత గొప్పదో. కాబట్టి మనము శ్రేష్టమైన బుద్ధి కలిగిన వారంగా ఉండాలి. అందుకనే భక్తులు ప్రియ దేవుని బిడ్డలారా ఆయనతో సహవాసం చేస్తే ఎంత బాగుంటుందో. నీతో స్నేహం నాకుంటే చాలయ్యా, నీ సహవాసం నాకెంతో మేలయ్యా, నమ్మ తగిన నా మంచి యేసయ్యా, ఎన్న తగని నన్ను ప్రేమించినావయ్యా.